ఏడు కొండలపైన ఏల వెలిసావు, ఎవరికి అందక ఎందుకున్నావు? తెలియని వారికి తెలుపర స్వామి, తెలియని వారికి తెలుపర స్వామి, కన్నుల పొరలను తొలగించవేమేడు కొండలపైన ఏల వెలిసావు, ఎవరికి అందక ఎందుకున్నావు?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. ఈరోజు వీడియో ఒక రేపిస్టు మర్డరిస్టు ఏమనాలో తెలియదు. అయితే ఆడు నాకు తెలిసి ఆడు రేపిస్టు మర్డరిస్టు అయ్యి ఉంటాడు. అతను ఆడేంటంటే మన డాక్టర్ గారు ఉన్నారు కదా, భాస్కర్ రాజు గారు, డిబేట్కి రమ్మని ఆయనకి గత వారం రోజులుగా అలాగ ఫోన్లు చేస్తూ ఆ కాల్ రికార్డింగ్ వీడు ఐడీలో పెట్టుకుంటూ వ్యూస్ తెచ్చుకుంటూ అసలు ప్లానింగ్ ఏంటో తెలియడం లేదు. ఆయన్ని విజయవాడ రమ్మంటారు, ఆయన వస్తాను అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి వస్తారా రారా అని అడుగుతున్నాడు వీడు. ఈడెవడో పోరంపోగు, రోడ్డు మీద తిరిగిన పోరంపోగు వీడు, కిషోర్ అటు వీడి పేరు. వీడు రేపిస్ట్ అనుకుంటున్నాను, రేపిస్ట్, రేపులు చేసే బ్యాచ్ అనమాట వీడు, లేదంటే మర్డర్లు చేసిన బ్యాచ్ మనకు తెలియదు. అయితే ఒక పాడిన పాట పాడరా పాసిపల్ల దాసరా, ఆయన వస్తారని చెప్తున్నారు. ప్రతి ఇప్పుడు 4, 5, 6 వీడియోలు పెట్టాడు వీడు ఆయన మీద, ఆ కాల్ రికార్డింగ్ అంతా కూడా. ఆయన వస్తారని చెప్పిన తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు నువ్వు ఫోన్ చేస్తావు? అసలు సార్ మీరెందుకు ఆడ ఫోన్ ఎత్తుతున్నారు? ఒకసారి రెండు సార్లు మీరు వస్తారని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ చేస్తున్నాడంటే మీకు అసలు మీరు ఎందుకు అసలు ఆడ ఫోన్ ఎత్తుతున్నారు? మీరు ఆడు వ్యూస్ కోసం మీ మాటలు ఆడి మాటలు కలిపి అందులో పెట్టుకొని ఆడ ఐడీలో పెట్టుకొని ఆడికి సబ్స్క్రైబర్స్ కూడా 5,000 మంది అంతమంది ఉన్నారు. అప్పుడు వ్యూస్ కోసం ఆడ అలా చేస్తున్నాడు. ఫస్ట్ వీడియో మీ మీద మీతో మాట్లాడిన వీడియో పెట్టాడు, ఆడికి 20,000 మంది చూశారు, ఆడికి వ్యూస్ ఏమీ లేవు. ఇంకో విషయం ఏంటంటే ఒకసారి వినండి, ఆయన వస్తాను మొర్రో అంటే ఈడికి 10 సార్లు అదే అలవాటు అయిపోయింది. ఈ రేపిస్ట్కి, ఈ రేపులు చేసే బ్యాచ్ ఈడు, రేపులు చేసే బ్యాచ్ ఈడేమో మళ్ళీ బూత్ బ్యాచ్ అని మనోళ్ళు అంటున్నాడు. ఈడు రేపులు చేసే బ్యాచ్ మొహం చూపించాడు, పిరికి పంద మొహం చూపించడు. మళ్ళీ డాక్టర్ గారిని అంటున్నాడు వీడు, ఆయన్ని అంటున్నాడు వీడు, ఆయనకి చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి వినండి.
ఆల్రెడీ మీకు ఓకేనా అంటున్నా. విజయవాడ అయితే మీకు ఓకేనా?
అరే నువ్వు పెట్టయ్యా.
అయ్యో అట్టగా సార్, మీరు ఓకే అని చెప్పాలి కదా.
ఇదే నాకు చెప్పు, ఇదే నాకు చెప్పు, ఇదే నాకు చెప్పు.
కాదు, విజయవాడ అయితే మీకు ఓకేనా? విజయవాడ అయితే మీకు ఓకేనా చెప్పండి. మేము బుక్ చేయటం కాదు సార్, బుక్ చేస్తాం. విజయవాడ మీకు ఓకేనా? తర్వాత నాకు విజయవాడ కాదంటే మళ్ళా మాట మారితే మీరు, ఎందుకంటే రెండు సార్లు మాట్లాడుతుంటారు రెండు రకాలుగా.
ఇదే మాట మారుస్తారా? ఆయన వస్తాను అంటున్నారు. ఇదే మాట 10 సార్లు 5-6 వీడియోలు ఉన్నాయి ఈడివి.
ఈ వీడియోలన్నీ ఇవే. ఆయనకు ఫోన్ చేయడం, రోజు మాట్లాడడం, ఆయన వస్తానంటాం, ఆయన వస్తానంటున్నారు, మళ్ళీ ఫోన్ చేసి అదే మాట అడుగుతున్నాడు వీడు. ఏమైనా విజయవాడలో ఆయన ఏమైనా ప్లాన్ చేశారా మీరు? అసలు విజయవాడ అని ఎందుకు అనుకుంటున్నారు మీరు? సరే, ఎక్కడికైనా అతను రావడానికి రెడీ. కనీసం ఆయన వయసుకు కూడా ఈడు ఈ రేపిస్టు అసలు గౌరవించట్లేదు. రేపిస్టో తెలియదు, మర్డరిస్టో తెలియడం లేదు. ఆయనకి ఎందుకు విజయవాడ పిలుస్తారో కూడా నాకు తెలియడం లేదు. ఇంకా వినండి, అసలు చెప్పింది ఈడు అసలు ఎంత దారుణంగా ఉన్నాడంటే ఈడు సైకోగాడు.
నువ్వు లైవ్ లోకే రావడానికి భయపడుతున్నావు.
అందుకే సార్ డైరెక్ట్ అక్కడ చూడొచ్చు కదా నన్ను, అక్కడ నన్ను చూడొచ్చు కదా డైరెక్ట్, ఇంకా లైవ్ లో చూసేది దేనికి?
ఏదైనా చేయాలి
సరే నాతో చేయలేదు అనుకోండి.
ఈ 5-6 వీడియోల్లో ఈ మాటలే ఉంటాయి, ఇదే మాట. అసలు ఎందుకు ఈడు ఫోన్లు చేస్తున్నాడు ఇన్నిసార్లు? ఆయన వస్తానన్న తర్వాత కూడా ఇన్నిసార్లు ఎందుకురా చేస్తున్నావు నువ్వు? రేపులు చేసే బ్యాచా నువ్వు, మర్డర్లు చేసే బ్యాచా? ఆయనకి అక్కడ ఏమైనా ప్లాన్ చేశారా? అయినా ఆయన భయపడట్లేదే. మీరేం ప్లాన్ చేసినా కూడా ఆయన భయపడట్లేదు, వస్తానంటున్నారు కదా. నువ్వు అడుగుతీ సార్, ఈడు భాస్కర్ రాజు గారు, డాక్టర్ గారు, ఈడు ఒక పోరం బోగ్గాడు, వీడికి సెల్ ఎవరిదో దొరికింది, ఆ సెల్లతోటి మీతో మాట్లాడుతున్నాడని నా డౌట్. లేదా ఇంకేదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు విజయవాడలో మీకు ఏమైనా చేయడానికేమో వీళ్ళందరూ కలిసి. ఎందుకంటే డిబేట్లో మొన్న ఎవరితో ఒకరితో ఓడించి పంపించేశారు చాలామంది. ఇంకొక పాస్టర్ వచ్చాడు, మైక్లో విరగొట్టేసి ఆ పాస్టర్ పోయాడు. ఎవరు వచ్చినా మీ దగ్గర ఓడిపోయి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి భయం, ఇవి తట్టుకోలేక మీకు ఏదైనా ఆ విజయవాడలో ప్లాన్ చేశారేమో అని నాకైతే డౌట్గా ఉంది. అయినా ఆయన భయపడట్లేదు, డాక్టర్ గారు అసలు భయపడట్లేదు. నేను వస్తాను అంటున్నారు ఆయన. అయినా ఈడు అదే ఫోను మళ్ళీ ఒకసారి ఇంకా వినండి.
అంటే చాలా ఇంత ఇంత భయం ఉంటే డిబేట్ అవసరమా అంత?
సార్ భయస్తున్నో కాదో నా గురించి తెలిసిన వాళ్ళు తెలుసులే, కానీ ఎప్పుడు
ఒరే, నీ గురించి ఎవడో తెలుసురా? నీ ముక్కు లేదు, మొహం లేదు, ఫేస్ లేదు, ఎవడవో తెలియదు. నువ్వు రేపిస్టు మర్డరిస్టు అని మాకు అనిపిస్తుంది. నువ్వు రేపులు చేసే బ్యాచ్ అని అయితే అర్థమైపోతుంది క్లియర్గా, మర్డర్లు చేసే బ్యాచ్ అని అయితే అర్థమవుతుంది. నువ్వేం ప్లాన్ చేసావు డాక్టర్ గారి మీద? నువ్వేం ప్లాన్ చేసావు చెప్పరా? ప్రతి ఒక్కడు మీ ఓలు అందరూ కూడా డిబేట్లకి వెళ్ళి మైకులే విరగొట్టుకొని పిచ్చెక్కిపోయి వచ్చేస్తున్నారు ఆయనతో ఓడిపోయి. ఇప్పుడు ఆయన్ని తప్పించే ప్లాన్ ఏమైనా చేశారా మీరు? నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే నేను చూస్తున్నా వీడియోస్, ఒకసారి చూసాను, రెండుసార్లు చూసాను, ఎవడిడా అనుకున్నాను. రోజు చూసిన తర్వాత అవే వస్తుంటాయి కదా. ఈరోజు పొద్దున పొద్దున సరిగా పెట్టేశాడు వీడు మళ్ళీ, చీకటినే పెట్టేసినట్టు కొన్నాడు. నేను పొద్దున్న 6 గంటలు లెగిసినప్పటికి 3 గంటల ముందని ఉంది వీడియో. ఏరా పోరం పోగు. ఇప్పుడు వయసులో పెద్ద ఆయన ఈ వీడియోలన్నీ వినండి, చాలా దారుణంగా మాట్లాడాడు. ఒక 5-6 వీడియోలు ఉంటాయి ఆయన మీద. ఆ రికార్డింగ్ అంతా, కాల్ రికార్డింగ్ అంతా పెట్టుకున్నాడు వీడు.
అందరు ఇట్లానే తొడలు కొట్టుకుంటారు.
దానికి మీరు సరే సార్.
ఎవరు కి.
మీకు నిజంగా మీరు చేసిన దానికి నిబద్ధత ఉంటే నేను రెడీ ఉన్నా మరి.
సరే, ఒక పని చేయి, ఒక పని చేయి, నువ్వు హాల్ బుక్ చేసి, ఒక హాల్ బుక్ చేసి నాకు కాల్ చేయి, నాకు డీటెయిల్స్ అన్ని పెట్టు.
నేను చెప్తున్నాను సార్, మేము విజయవాడ అని మీకు ఓకేనా అంటున్నా. మీరు ఓకే అని చెప్పట్లేదు, విజయవాడ అయితే ఓకేనా?
మరి ఎన్నిసార్లు చెప్పాలయ్యా బాబు నీకు చెవుడా ఏమన్నా?
మీరు ఏమంటున్నారు? బుక్ చేసి చేయమంటున్నారు.
బుక్ చేసి.
విజయవాడ ఓకే.
ఒరే గొర్రె, ఒరే గొర్రె మెదడు, అందుకే మమ్మల్ని గొర్రె అన్నారు. బుక్ చేసి నాకు కాల్ చేయంటే అర్థం ఏంట్రా? వస్తారనే కదా ఆ మాట పదే పది సార్లు చెప్తున్నారు ఈ వీడియోలో. ఈ వీడియోలో కదా, ప్రతి వీడియోలో అదే మాట ఉంటుంది. ఆయన మాట తప్పినట్టు లేదు, ఇంకొక మాట మార్చినట్టు లేదు. ఈడు మాత్రం ఈ వీడియోలు పెట్టుకోవడం కోసం రోజు ఆయనకు ఫోన్ చేయడం, ఆయన వస్తానండము, మళ్ళీ మీరు వస్తారా రారా అండము. ఈడికి ఈడు ఒక పోరంబోగోడు, ఈడు ఒక మర్డరిస్టో రేపిస్టో, రేపుల బ్యాచో మర్డర్ల బ్యాచో తెలీదు. ఈడికి ఎవరిదో ఫోన్ దొరికింది. ఆ ఫోన్ ఒట్టుకొని ఈ డాక్టర్ గారితో ఈడు రోజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. మరి లేదు అంటే అలాగైనా అనుకోవాలి, లేదంటే డాక్టర్ గారిని ఏమైనా ప్లాన్ చేసి ఉండొచ్చు విజయవాడలో. దేనికిరా ఇన్నిసార్లు ఫోన్ చేస్తాను? ఆయన రాను అంటే నువ్వు ఇప్పుడు వీడియోలు పెట్టుకోనవు, అందులో ఏమైనా అర్థం ఉందా? నీ నోట్లే వస్తారు ఎవరైనా, అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఆయన వస్తాను, మీరు హాల్ బుక్ చేసి చెయ్యండి, నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను అంటాను. లైవ్కైనా కనీసం ఒక అరగంట ముందు రా, నువ్వెవడవో తెలీదు, పోరంబోగడవో తెలీదు, రోడ్డు బేవర్స్ గడవో తెలీదు, నీతోని కనీసం నువ్వు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీకు లైవ్కి రమ్మన్నారు ఆయన. ఒక అరగంట వచ్చి నీ మాటలు వినాలి కదా, నీకు అసలు అర్హత ఉందో లేదో తెలియాలి కదా. నీ మాటలు వింటుంటే నువ్వు ఫోన్లో దొంగతనం చేసి అదే ఫోన్లో మాట్లాడిన బ్యాచ్లాగా ఉన్నావు, మర్డర్లు చేసే బ్యాచ్లాగా ఉన్నావు, రేపులు చేసే బ్యాచ్లాగా ఉన్నావు నువ్వు. నీతోడు రావాలంటే ఇప్పుడు నీకు ఒక అర్హత ఉండాలి కదా. సరే, అయినా కానీ అవి కూడా అతను అడగకుండా నేను వస్తాను అంటున్నారు, వస్తారని 10 సార్లు చెప్తున్నారు. నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఇవి ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు పెట్టుకున్నా తప్పు నీదే కనబడుతుంది. ఎందుకంటే నువ్వు ఒక ఎదవ్వని పోరంబోగవని తెలుస్తుంది క్లియర్గా. నువ్వు రేపులు చేసే బ్యాచ్, మర్డర్లు చేసే బ్యాచ్లాగా ఉన్నావు. డాక్టర్ గారికి ఏం ప్లాన్ చేశారో చెప్పండి. విజయవాడలో ఏదైనా ప్లాన్ చేశారా? ఎందుకంటే మీ వాళ్ళందరూ ఓడిపోతున్నారు కాబట్టి ఏమైనా తప్పించే ప్లాన్ ఏమైనా చేస్తున్నారా డాక్టర్ గారి మీద? డాక్టర్ గారు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి యాదవుల ఫోన్లు ఒకసారి రెండు సార్లు మీకు ఇప్పుడు ఈడు ఫోన్ ఎందుకు సార్ మీరు లిఫ్ట్ చేస్తున్నారు? ఈడేం ప్లాన్ చేశాడో సరే, అయినా సరే భయపడకుండా ఆయన వస్తానంటుంటే ఇంకా నీకేట్రా చెవుడేట్రా నీకు? చెవుడా? గొర్రె అన్నందుకు గొర్రె అనిపించుకోను. వస్తాను, హాల్ బుక్ చెయ్యి, నువ్వు హాల్ బుక్ చేసిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి, లేదు 100 టీవీ ఛానల్స్ పిలుస్తాను. ఆయన ఏమన్నారు? 100 కాకపోతే 1000 మంది పిలుచుకో, నాకు సంబంధం లేదు, నేను వస్తాను అని సార్ అంటున్నారు. టీవీ ఛానల్స్ మరి బ్యానర్ కట్టాడట, మళ్ళీ అటు ఇటు బ్యానర్లు కట్టాడట, బ్యానర్లు కట్టాడట, అందరికీ పిలిచేస్తాడట. అసలు వీడికి తినడానికి తిండి ఉందో లేదో తెలియదు సార్ వీడికి. ఈడు ఫోన్ మీరెందుకు లిఫ్ట్ చేస్తున్నారు? ఈడు ఒక పోరం పోగని తెలుస్తుంది కదా. అయితే మర్డర్ చేసే ప్లాన్ ఏదైనా చేసి ఉండాలి, లేదా ఇంకేదైనా జరిగి ఉండాలి, ఇంకేదైనా మీ మీద ప్లాన్ చేస్తున్నారు.
ఈ ఫోన్లో వెనక ఏదో రీజన్ అయితే ఉంది. ఎందుకంటే మీరు చాలామందికి మీ దగ్గర డిబేట్లకు వచ్చి మైకులో విరగొట్టుకొని జుట్లో పీక్కొని ఆడవాళ్ళు మొగలు వెళ్ళిపోతున్నారు. వీళ్ళేంటంటే మీలాంటి వాళ్ళ మీద కొంచెం ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. అసలు వీడు ఫోనే వేస్ట్. అసలు మీరు ఫోన్ లిఫ్ట్ చేయకండి. అసలు వీడు తెలిసిపోతుంది కదా, ఎక్కడో ఫోన్ దొరికింది వీడికి. వీడికి ముక్కు లేదు, మొహం లేదు, పిరికి పిరికి పందేడు, మొహం చూపించుకోలేని పిరికి పంద, పిరికి సన్నాసి. నువ్వు పిరికి సన్నాసి. ఆయనకి 10 సార్లు మాట్లాడుతాను వేటరా నువ్వు? వస్తానంటున్నారు కదా, వస్తానంటూ చెవిట్లు ఏం పెట్టుకోనువు, ఏం పెట్టుకోనువు, దేనికి ఫోన్లు చేస్తాను నువ్వు? మర్డర్ ఏమైనా ప్లాన్ చేసావా ఆయన మీద? మర్డర్ ప్లాన్ చేసావా? ఏమైనా చేయడానికా మీ ప్లానింగ్లో? దేనికి? ఒకసారి ఫోన్ చేస్తే, 2 సార్లు ఫోన్ చేస్తే ఒక అర్థం ఉంటుంది. నువ్వు రోజు ఫోన్ చేసి వయసులో పెద్ద, అసలు ఆయన వయసులో పెద్ద ఆయన కూడా చూడకుండా నీ పోరంపోకతనం అంతా ఆయన మీద చూపిస్తావు ఏంటి నువ్వు? ఇంకా చూడండి,
చేసి నాకు చెప్పు, చేసి నాకు ఫోన్.
విజయవాడ మీకు ఓకేనా? ఓకేనా అనండి మీరు. ఓకే అంటే నేనే చెబుతా.
చెవుడేమన్నా ఉందా? చెవుడేమన్నా ఉందా?
విజయవాడకి
ఆడితో మాట్లాడడమే ఫస్ట్ తప్పు సార్ మీది. ఆడు పెద్ద పోరంపోకు సన్నాసి. ఆడు వీడియో లెంత్ కోసం చెప్పిందే చెప్పుకొని మీతో అనిపించిందే అనిపించుకొని ఆడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి యాదవులతో మాట్లాడి మీ టైం వేస్ట్ చేసుకోకుండా, అసలు వేస్ట్ చేసుకోకండి, వేస్ట్ గాడు. అర్థమవుతుంది కదా ఆడు ఎంత పోరంపోకు సన్నాసో. వీడియోలన్నీ అవే. ఆడు ఖాళీగా ఉన్నాడు, ఆడికి ఏదో ఫోన్ దొరికింది, ఎవరిదో ఫోన్ దొరికిసింది, ఎవరిదో ఫోన్ దొంగలు ఆడేశాడు. ఆ ఫోన్ పట్టుకొని మీతో ఆ టైం పాస్ చేస్తున్నాడు, లేదా ఇంకేదైనా మీ మీద ప్లానింగ్లు చేస్తారు వీళ్ళు. ఈడు రేపుల బ్యాచ్ అనమాట, రేపులు చేసే బ్యాచ్, మర్డర్లు చేసే బ్యాచ్. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవడం కంటే మీరు కొంచెం ఆలోచించి కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్. మీరు వీళ్ళు ఏమైనా మర్డర్ ప్లానింగ్ ఏమైనా చేస్తున్నారేమో అని నాకు డౌటు. ఇంకా వినండి.
ఓకేనా? తర్వాత మాట మార్చరుగా మీరు?
బుక్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పు, బుక్ చేసి.
ఓకే ఓకే, మీరు మాట మీద నిలబడతారా?
చూసా, ఒరే అడ్డగాడిదా నువ్వు, మనిషి కడుపుకు అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావురా? అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావా? వీడియో అంతా అదే పనా నీకు? వీడియో అంతా అదే పనా? పిరికి సన్నాసి, నీ మొహమే చూపించుకున్న ధైర్యం నీకు లేదు. ఆయనకు మళ్ళీ మాట మీద నిలబడతావా? చెప్తున్నారు కదా నీలాంటి నీ మీ వాళ్ళు నువ్వు పోరపోక సన్నాసు, నీకు అంత సీన్ లేదు, డిబేట్కి వెళ్ళి చేసిన సీన్ నీకు లేదు. కానీ నీ మాటలు చూస్తే అర్థమైపోతుంది నువ్వు ఎంత బుర్ర తక్కువడు. నీ వీడియో లెంత్ కోసము నువ్వు 10 సార్లు నువ్వు అనేది అనుకోని ఆయనకు కూడా అనిపించిందే అనిపించి వీడియో లెంత్ చేసుకుంటాడు వీడు. ఈ పిరికి సన్నాసి. నీకు మొహం చూపించుకోవు, మొహం చూపించుకునే ధైర్యం లేదు. ఒక వీడియో 2 వీడియోలు చూస్తాం మేమైనా, మరి 10 సార్లు ఫోన్లు చేసి పిరికి సన్నాసి. అసలు నీకు కనీసం తినడానికి తిండి ఉందా? హాల్ బుక్ చేస్తావా నువ్వా? నీ మాటలు వింటే నాకు అర్థమవుతుంది ఫోన్ కూడా నీది కాదని. నీకు ఎవడ ఫోను కొట్టేసావు.
నువ్వు రేపులు చేసే బ్యాచ్, మర్డర్లు చేసే బ్యాచ్ కదా. అసలు ఈడు ఫోన్ ఎందుకు సార్ మీరెత్తుతారు? ఒకసారి రెండు సార్లు అయితే పర్వాలేదు, 10 సార్లు ఆడికి అదే పని అయిపోయింది. ఆడి వీడియోలు ఎంత కోసం వాడు చెప్పిందే చెప్పించుతున్నాడు మీతో. ఆడు అడుగు తిన్నాడు, ఆడు రోడ్డు బేవర్స్ గాడు, పోరంబోకు. ఇలాంటి వాడితో మాట్లాడు సార్ మీరు. అయినా పాపం ఆయన వెళ్తానంటున్నారు. ఈడు ఎలాంటి వాడు కూడా అసలు అనవసరం నాకు, నేను డిబేట్కి వెళ్తానని ఆయన ఫిక్స్ అయ్యారు. ఇంకా ఆయనతో ఇంకా వీడియోలు ఎంత కోసం ఇంకా మాట్లాడిస్తున్నాడు చూడండి, చెప్పిందే చెప్పుకొని. ఒరి ఇంత నసగా లేటరా మీరు? ఒరి బైబిల్ పట్టుకుంటే ఇప్పుడు ఇంకొకటి బూతి బ్యాచ్ అట మనోళ్ళకి అంటున్నాడు వీడు, మనోళ్ళకి బూతి బ్యాచ్ అంటున్నాడు వీడు. బైబుల్లో బూతుల కన్నా ఎక్కడైనా బూతులు ఉంటాయరా? బైబుల్లో కన్నా బూతులు ఉంటాయా? అంత రొంకే కదా బైబిల్లోనా? బైబిల్ కన్నా బూత్ ఎక్కడైనా ఉంటుందా? అంత పెద్ద బూతు పుస్తకం అది. ఆ బూతు పుస్తకం ఒట్టుకొని డిబేట్లకు వెళ్ళిపోయి ఆయన దగ్గర డిబేట్లు కొట్టుకెళ్ళి మైకులు ఎరగొట్టుకొని అన్నీ మొత్తం ఇదైపోతుంది అసలు. వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. ఇంకా నువ్వు ఒక పోరం బొగ్గాడివి నిజంగా. నువ్వు అలాగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవనివ్వ, మొత్తానికి వెళ్ళారు వచ్చారు. నీ ముక్కు లేదు మొహము లేదు. నీ వీడియోలు ఎంత కోసం, నీ వ్యూస్ కోసం అని పెద్దాక ఫోన్ చేసి ఆయన టైం వేస్ట్ చేసి, సార్ మీరు అసలు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నారు? ఆడికి ఎవరిదో ఫోన్ దొరికిసింది, ఫోన్ దొరకను కాదు, దొంగలాడాడు వీడు. వీడు దొంగిష్టో రేపిస్టో మర్డరిస్టో వీడు అసలు ఏటో కూడా అర్థం కావడం లేదు. ఒకవేళ విజయవాడ పద్దాక అంటున్నాడు కాబట్టి ఏమైనా విజయవాడలో ఏమైనా ప్లాన్ చేశారేమో మిమ్మల్ని ఏమైనా చేయడానికి. ఏరా ఏమైనా ప్లాన్ చేశారా అసలు? ఏంటి మీ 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 అసలు విషయం ఏంటి చెప్పండి ఒకసారి. చెప్పు, ఏమైనా ప్లాన్ చేశారా డాక్టర్ గారి మీద మీరు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒక వీడియో, రెండు వీడియో, రెండు సార్లు చేస్తావు. ఒకసారి రెండు సార్లు లైవ్కి రమ్మంటే వచ్చి మాట్లాడే రైట్స్ లేవు. అసలు నువ్వెవడవరా నువ్వు? పోరంబోగు పోరంబోగులాగా ఉండాలి. పెద్ద పెద్దోళ్ళతోటి, జ్ఞానవంతులతోటి, తెలివైన వాళ్ళతోటి, అలాంటి వాళ్ళతో మీకెందుకు అసలు? మీ ఫోన్లు అసలు ఎందుకు ఎత్తుతారో డాక్టర్ గారు నాకు అర్థం కాదు. ఈడు ఫోన్ ఎందుకు సార్ ఎత్తుతున్నారు మీరు? ఈడు పోరంబోగు క్లియర్ తెలిసిపోతుంది కదా. వీడికి తినడానికి తిండే లేదు, ఫోన్ ఎవరిదో దొరికిసింది వీడికి, ఆ ఫోన్తో మీతో మాట్లాడుతున్నాడు. లేదా వీడికి ఎవరైనా ప్లాన్ చేయించారు మిమ్మల్ని విజయవాడలో ఏదో చేయించడానికి.
మీరు భయపడుతుంది. రాముడు గారు మాంసాహారాన్ని నిరూపించే సత్తా నా దగ్గర ఉంది.
ఏటా నువ్వు నిరూపించుతావు? రాముడు మాంసాహారి, బైబిల్ అంతా చండాలు పెట్టుకొని, బైబిల్ మొత్తం చండాలం పెట్టుకొని నువ్వు నిరూపించేదేముంది? పోనీ ఏదో నిరూపిస్తావు మాంతావు. అతను వస్తానంటున్నారు కదా, ఆయన వస్తానంటే మరి పదే పదే ఏటి సొల్లు నీ సొల్లు? ఎవడు వింటాడు నీ సొల్లు?
రావడానికి
టీవీ అడిగి కాదు, ఇదిగా సార్ బయోస్ ఏం చేస్తా అంటే సీమ్యాడ్లోకి రమ్మంటాడు, అందులోకి రానమ్మంటాడు, ఇందులో రమ్మంటాడు. రాముడు గారు మాంసాహారం తినేవారు. ఆయన
ఒరే ఒరే మర్డరిస్టు రేపిస్టు రేపులు చేసే బ్యాచ్ డిబేటు రమ్మనవు. ఇక్కడ నీ సోళ్ళు ఎందుకురా? నీకెవడో నాలుగు ముక్కలు చెప్పాడు, అవి ఒట్టుకొని అక్కడ సొల్లు సొల్లు వీడియోలు ఎంత కోసం, వీడికి వ్యూస్ కోసం ఆయనతో మాట్లాడించాలి, వీడు ఆయనతో మాట్లాడించాలి, వీడియోలు ఎంత పెరగాలి. సార్ మీరు అసలు ఫోన్ లిఫ్ట్ చేయకండి, వీడు పోరం పోగడు, వీడు పోరం, ఇలాంటి పోరం పోగలు ఫోన్లు ఎందుకు లిఫ్ట్ చేస్తున్నారు మీరు? ఆడికి దమ్ము ధైర్యం ఉంటే ఆడే మీకు వాట్సాప్ కాల్ వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు. వీడు ఫోన్ల కోసం ఇలాగ నాటకాలు ఆడుతున్నాడు, వీడు వీడియోస్ వ్యూస్ కోసం వీడు నా నాటకాలు ఆడుతున్నాడు. వీడికి ఫోన్ దొంగలేసాడు, ఎవరిదో దొంగేదో వీడు, క్లియర్గా అర్థమైపోతుంది కదా. ముసుగేసుకొని మొహము లేదు ముక్కు లేదు, ఒరే నీకు మొహము లేదు ముక్కు లేదు ఏమీ లేదు, తిరిగి ఆయన భయపడతాడంటారు, ఆయన భయపడి పారిపోతారా? ఇంకా ఇంకా చూడండి, అసలు అసలు గౌరవం కూడా లేదు వీళ్ళకి ఈ బైబిల్లో. అవును, ఏసే వాళ్ళ అమ్మకు గౌరవించలేదు, వాళ్ళ అమ్మకి ఏసే గౌరవించలేదు, ఇంక ఈడు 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 గౌరవం మర్యాద ఏడు తెలుస్తుంది?
పంది మాంసం కూడా తిన్నాడని నిరూపిస్తా వాల్మీకి రామాయణంతో మళ్ళా. ఓకేనా?
నిరూపిద్దురా, నువ్వన్నీ నిరూపిస్తావు. ముందు నీకు ఫోన్లో ఎందుకు సొల్లు, డిబేట్లు చెయ్యాలి అవన్నీ. ఫోన్లో ఎందుకురా నువ్వు దేనికోసం? వీడియోలు ఎంత కోసమా? వీడియోలు ఎంత కోసం మాట్లాడిస్తాను అతనితోట? డిబేట్ అన్నావు డిబేట్, ఈ సొల్లు అంతా ఎందుకురా? అదే సొల్లు అన్ని వీడియోల్లో వేసావు. ప్రతిరోజు పొద్దున పొద్దున్న ఇదే పని అండి వీడికి. ఆయనకు ఫోన్ చేయడము, వీడియో పెట్టుకోవడం, ఫోన్ చేయడం, వీడియో పెట్టుకోవడం, ఆయన వస్తాననడం, వీడు మళ్ళీ ఫోన్ చేసి వస్తారా అని అనడం. సిగ్గులేని సన్నాసి, నీకు దమ్ము, నువ్వు మగోడు అయితే, నువ్వు నిజంగా నీ అబ్బకే పుడితే నువ్వు డిబేట్కి అక్కడ అన్ని బుక్ చేసిన తర్వాత మాకు లైవ్లో మేము అందరం చూస్తాంరా, నువ్వు అది వీడియో పెట్టు, అది వీడియో పెట్టి ఇగో పలానా హాల్ బుక్ చేసాం, మేము కూడా వస్తాం అవసరమైతే, ఆయనతో మేము కూడా వస్తాం. ఆయన మాకు ఎవరికి రమ్మన్నారు, మేము వీడియోస్ విని మాకు భయం కదా, ఎందుకంటే మా ఇప్పుడు అందరూ మా వాళ్ళే, ఇప్పుడు అలాంటి వాళ్ళని కాపాడుకోవాలి కదా, అంత జ్ఞానవంతులు మాలో కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ మీలాంటి ఎదవలందరికీ డిబేట్స్ కోసం సమాధానం చెప్పాలంటే అలాంటి వాళ్ళు మాకు అవసరమే కదా. మరి మేము కూడా వస్తాం అవసరమైతే. పదరా, నువ్వు హాల్ బుక్ చేయి, నువ్వు హాల్ బుక్ చేయి, నువ్వు హాల్ బుక్ చేసి నువ్వు లైవ్ నువ్వు మాకు చూపించు, ఇదిగో ఈ హాల్ బుక్ చేసాం, డాక్టర్ గారితో డిబేట్ అని చెప్పి బుక్ చేయి, మేము కూడా వస్తాం. చెయ్యిరా, నువ్వు మగోడు అయితే చెయ్యి. నువ్వు నిజంగా వేరే వాడికి పుట్టకపోతే, వేరే వాడికి పుట్టకపోతే నీ అబ్బకే పుడితే నువ్వు హాల్ బుక్ చేసి నువ్వు మొత్తం మాకు ఒక వీడియో పెట్టు, మేము కూడా వస్తాం. విజయవాడే కదా, పోతే పోయింది ఒక రోజు జర్నీ, మేము కూడా వస్తాం. నువ్వు హాల్ బుక్ చేయి, అందరం వస్తాం అక్కడ డిబేట్కి. ఎందుకంటే ఆయన తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారో తెలియదు కదా, ఏం ప్లాన్ చేశారు? డిబేట్ జరుగుతుంది, ఏ డిబేట్ జరిగిపోతే అంత అయితే ఎంత హ్యాపీ. ఇంకేమైనా చేస్తే పోరం పోక సన్నాసి, ఎన్నిసార్లు రా చెప్పాలి నీకు?
బుక్ చేయి, బుక్ చేసి నాకు చెప్పు.
మీకు చేత అయితే లేదు చెప్పండి, పారిపోవటం కాదు.
ఓరి నువ్వు మీ నాన్నకే పుట్టావా? నువ్వు మీ నాన్నకే పుట్టావా? నువ్వు ఎంతమందికి పుట్టావరా? ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పాలి? బ్రిటిష్ బ్రీడ్ ఎన్నిసార్లు? నువ్వు బ్రిటిష్ వాడు బ్రీడ్ why ఏంట్రీ? వాళ్ళకే బుర్రలు ఉండవు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మళ్ళీ అదే మాట ఆడతావు పోరంబోగు. బ్రిటిష్ బ్రీడు నువ్వు, వాళ్ళకే బుర్రలు ఉండవు. ఇలాంటి ఎదవోగడం తాలే వాగుతారు.
నేను రెడీగా ఉన్నాను, మీకు బుక్ చేసి మిమ్మల్ని పిలుస్తాను, మీరు పారిపోరు కదా.
బా చూడ, ఒరే ఇప్పటికి 100 సార్లు అదే మాట అన్నావు పోరంబోగు. వీడియో లెంత్ కోసం, నీ వీడియో లెంత్ కోసం ఆయన ఎందుకు అరిపిస్తాను? ఆయన ఒకసారి చెప్పిన మాట 10 సార్లు ఆయన చెప్తున్నారు, నేను వస్తాను నువ్వు బుక్ చెయ్యని. ఆయనే కాదు, నువ్వు ఒక హాల్ బుక్ చేసి, నువ్వు మొత్తం బుక్ చేసి, నువ్వు బుక్ చేయకపోతే నేను రోజు నీ మీద వీడియో పెడతాను. నువ్వు పిరికి సన్నాసమని, నువ్వు ఎదవ్వని, నువ్వు రేపిష్టమని, నువ్వు మర్డర్లు చేసే బ్యాచ్ అని, నువ్వు కావాలనే ఈ విధంగా అతను టైం వేస్ట్ చేయడం కోసం ఆయన ఫోన్లు చేస్తున్నావని నేను వీడియోలు పెడతాను. నువ్వు నీ అబ్బకే పుడితే, నువ్వు మీ అమ్మ ఒక్కడితోనే కని ఉంటే కనుక నువ్వు హాల్ బుక్ చేసి మాకు వీడియో పెట్టు. ఆ వీడియో కూడా మేము చూస్తాం, అందరం వస్తాం. వద్దంటే మానేస్తాం. అక్కడి నుంచి లైవ్ ఉంటుంది కదా, లైవ్ చూస్తాం. అండ్ నువ్వు పిరుగు సన్నాసం కదా, మేము అందరం ఉంటే మళ్ళీ మీకు భయం మీకు. పిరుగు సన్నాసం కదా, లైవ్ పెట్టి లైవ్లో చూస్తాం ఆయన మేము చూసుకుంటాము అంటే భయం ఉంటుంది కదా మాకు కూడా. నువ్వు ఎన్నిసార్లు పదే పదే విజయవాడ ఫిక్స్ చేస్తాను అంటే, ఇన్నిసార్లు ఫోన్ చేసి ఆయన మీద ఏం ప్లాన్ చేశారో మాకు డౌట్ వస్తుంది ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు మేము కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా అంత జ్ఞానవంతుల్ని. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మీలాంటి వాళ్ళని ఎండబడడానికి బాగుంటుంది. మైకిలే విరగొట్టుకుని చుట్టూ పీక్కొని పారిపోతారు వాళ్ళు డిబేట్లకు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి. మీకు అది ఇప్పుడు బాధ అయిపోతుంది. ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్కరు తెలివైన వాళ్ళు, ఎవరు కాలు ఎవరిదో చూపిస్తున్నారు అది భయం వస్తుంది. వాటికి భయపడిపోతున్నారు అనమాట. మీరు భయపడి ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ప్లానింగ్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు నిజంగా నీ బాబుకే పుడితే, నువ్వు బ్రిటిష్ వాడికి పుట్టకపోతే, అర్థమైందా? నువ్వు హాల్ బుక్ చేసి లైవ్లో మాకు చూపించు. లైవ్లో కాబట్టి వీడియో పెట్టి, ఇది ఒక పలానా దగ్గర మేము చేసాము, ఆయన వస్తారు, ఓకేనా? పదే పది సార్లు నువ్వు ఫోన్ చేసిన, నువ్వు నీ వీడియో పెట్టినా ఇప్పుడు మర్యాదగా మాట్లాడుతాను, జస్ట్ అరే తూరేనా అంటున్నాను. నువ్వు మళ్ళీ అదే వస్తారా, ఆయన వస్తాను అని అన్నారు పక్కా, అర్థమైందా? అర్థమైందా నీకు? 10 సార్లు ఫోన్ చేసి టైం వేస్ట్ చేయకు. నీకు ఫోన్ దొరికిందని ఎవరిదో ఫోన్ నువ్వు దొంగలాడావు, అందులో ఆ ఫోన్ వాడుకుంటున్నావు, వాడుకో. మళ్ళీ ఆయనకి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు? నీ ముక్కు మొహం చూపించుకునే ధైర్యమే లేదు. ఫేక్ గాడివి, ఫేక్ గాడివి.
లోకం బుక్ చేసి నాకు ఫోన్ చేయి.
మీకు చేస్తాను, ధైర్యంగా వచ్చే దమ్ముందిగా మీకు? ఉందా?
ఒరే ఎవడికి పుట్టావురా నువ్వు? నువ్వు మనిషికే పుట్టావా అసలు? మనిషికే పుట్టావా, మానుకు పుట్టావా? ఎన్నిసార్లు చెప్పాలరా? వీడియో లెంత్ కోసం ఎంత దిగజారిపోతుండో చూడండి. వీడు వీడియో లెంత్ కోసం ఇప్పుడు ఆయనతో మాట్లాడించేంత ఇటు వీడియోలో పెట్టుకుంటే ఇటుకు ఒక వీడియో 20,000కి వెళ్ళింది. వీడుకున్న సబ్స్క్రైబర్స్ 5,000 మంది. ఆ వీడియో లెంత్ కోసం ఆయన అరిపిస్తున్నాడు అలాగాను. నీ బైబిల్లో బూతులన్నీ తీసి చదువుకోరు, ఎంత వీడియో అవుతుంది. ఆయన ఎందుకు అరిపిస్తావు? బైబిల్లో బూతులు ఉన్నాయి కదా, లోతు కూతురుతో పడుకున్నది, ఆ దావీదు పిల్లలకు సప్లై చేసింది, అందరూ పొరం పోగలే కదా నీలాగా. అది అది చదువుకొని అది వేసుకొని కూర్చోరా. వీడియో చాలా అసలు సరిపోవు, అసలు ఎన్ని లక్ష వీడియోలు చేసినా ఆ భూత పుస్తకాలకు ఆ భూత పుస్తకానికి సరిపోదు. ఆయన ఎందుకు కనిపిస్తాను? ఎన్నిసార్లు చెప్పాలి అసలు? నాకు ఎంత కోపం వస్తుంది ఇన్ని వీడియోలు చూసి నువ్వు ఇదే మాట 10 సార్లు ఫోన్ చేస్తుంటే అసలు ఆయన ఎందుకు ఎత్తుతున్నారని. ఎందుకు సార్ మీరెందుకు ఈడు ఇలాంటి పోరం పోగలాడు? ఫోన్ దొరికిందో ఆడుకుంటున్నాడు ఆడు, దొంగీడు, మర్డరిస్టీడు, ఈడు రేపులు చేసే బ్యాచ్ ఈడు, ఈడు బూత్ బ్యాచ్ అని మా వాళ్ళకి అంటున్నాడు ఈడు. ఈడు ఈడు ఇంకా ఇంకా చూడండి.
చెప్పండి ధైర్యంగా.
నాకు ఫోన్ చేయని చెప్తాను.
నేను ఆల్రెడీ ఓకే రెడీగా ఉండి సిద్ధపడ్డాను, మీరు రెడీ అవ్వండి. మీతో మాట్లాడుతున్నా అంటే నేను లేకుండా లేదు.
డబ్బులు లేనట్టుంది మరి.
కాదు సార్,
ఒరే నీ దగ్గర డబ్బులు లేవు, నీకు తినడానికి తిండి లేదు, ఫోన్ కూడా లేక నువ్వు ఎవరితో దొంగలాడి ఫోన్ మాట్లాడుతావు. నువ్వు రెడీగా ఉన్నావా? నువ్వు రెడీగా ఉన్నావా? ఆయనతో డిబేట్ నువ్వు రెడీగా ఉన్నావా? రోడ్డు మీద ఎవరిదో ఫోన్ కొట్టేసి ఈ ఆటలన్నీ ఆడుతావు నువ్వు. అది ఆయన
దమ్ముందా లేదో తెలియాలి కదా ముందు. ఎందుకంటే 2 సార్లు పారిపోయాడు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు.
అరే అర్థమవుతుందా?
ఒరే ఆయన పారిపోవడం ఏంట్రా? ఆయన పారిపోవడం ఏంటి? పారిపోయారు ఆయన దగ్గరికి వెళ్ళి మీ బ్యాచ్ పాస్టర్ ఎవరెవరో వెళ్ళారు కదా ఆయన దగ్గరికి. పడిపోయి పారిపోయారు దెబ్బతోటి. ఇది పడిపోయి పోసుకొని పారిపోయారు. ఇంక మళ్ళీ రమ్మంటే రాలేదు వాళ్ళు, మళ్ళీ రమ్మంటే రాలేదురా. అది ఆయన కెపాసిటీ, అది ఆయన సత్తా. ఇప్పటికి ఇన్ని ఫోన్లు నువ్వు ఇన్ని కాల్ రికార్డింగ్లు పెట్టావు, ఇన్నిట్లో కూడా నేను వస్తానని ఒకటే మాట మీద నిలబడ్డారు. నువ్వు పోరం బొగ్గడు, నీకు పని లేదు. ఆయనకేం పని ఉండదు ఎట్రా? ఆయనకేం పని ఉండదా అసలు? సార్ మీరెందుకు సార్ ఈడు ఫోన్ ఎత్తుతున్నారు?
నేను చెప్పింది నీకు అర్థమవుతుంది.
ఆహా, ఈ బూత్ బ్యాచ్ని పంపించారు వాళ్ళు, బూతులు తిడుతున్నారు. అది
అరే నీ రేపిస్ట్ బ్యాచ్ సంగతి తర్వాత కానీ నువ్వు ఫోన్ చేసి నాకు ఫోన్ చేయి.
మరే సరే, రేపిస్టుల గురించి మాట్లాడదామంటే సనాతన గ్రంథాల్లో బొచ్చెడన్ని ఉన్నాయి దేవుళ్ళ గురించి.
చేసి ఫోన్.
అవునరా, నిజమేనరా. సనాతన ధర్మంలోన కూతురుతో పడుకున్న తండ్రి, చెల్లెలతో పడుకున్న అన్న, అన్న చెల్లెలు వ్యభిచారము, తండ్రి కూతురు వ్యభిచారము. సనాతన ధర్మం గురించి నువ్వెవడకు పుట్టావురా? ఎవడికి పుట్టావురా నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడుతావు? నువ్వెక్కడ బ్రిటిష్ వాడికి పుట్టావా? అయితే నువ్వు బ్రిటిష్ వాడికే పుట్టావు. అక్కడికి వెళ్ళిందా మీ అమ్మ? మీ అమ్మ అక్కడికి వెళ్ళిందా? ఆడు నీ ఇంటికి వచ్చాడు. ఓరు బ్రిటిష్ వాడు, బ్రిటిష్ బ్రీడ్.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నువ్వు వస్తాను, ఆయన వస్తాను అన్నారు. నువ్వు మళ్ళీ కాల్ రికార్డింగ్ చేసి పెడితే నేను మళ్ళీ చేస్తాను వీడియో. నువ్వు డైరెక్ట్గా ఇప్పుడు నువ్వు ఒక హాల్ బుక్ చేసి నువ్వు వీడియో పెట్టాలి, ఆయన అక్కడికి వస్తారు. చెప్పారు కదా వస్తానని. తర్వాత అన్ని జాగ్రత్తలు కూడా సార్ మీరు డాక్టర్ గారు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏమైనా ఒకవేళ వెళ్తే కనుక వీడు ఎందుకు ఫోన్ చేశాడో, ఈ రేపులు చేసే బ్యాచ్ వీడు, రేపులు చేసి దొంగ, రేపిస్టు, మర్డరిస్ట్ అన్నీ నేడు తెలిసిపోతుంది క్లియర్గా. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒరే నువ్వు మళ్ళీ నీ వీడియో వచ్చింది అంటే డాక్టర్ గారి గురించి నువ్వు వీడియో పెట్టావంటే అది నువ్వు బుక్ చేసే పెట్టాలి. నువ్వు మగోడు అయితే, నువ్వు నీ అబ్బకు పుట్టకపోతే, నువ్వు బ్రిటిష్ వాడికి పుట్టకపోతే, మీ అమ్మ బ్రిటిష్ వాడి దగ్గరికి వెళ్ళకపోతే, నీ ఇంటికి బ్రిటిష్ వాడికి రాకపోతే, నువ్వు మళ్ళీ వీడియో పెట్టావంటే అది హాల్ బుక్ చేసి అది మాకు చూపించు, అది చూపించు. అవసరమైతే నువ్వు ఒప్పుకుంటే మేము కూడా వస్తాం, లేదంటే వద్దు మాకు భయం, మీరెవరు రాకండి రా బాబు అని మేము రాము, మేము లైవ్లోంచి చూస్తాం ఆయనంతా. మరి చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి కదా మా మనుషుల్ని మేము. చాలా జ్ఞానవంతులు, వాళ్ళ దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది, చాలా వజ్రాలు, మా ఊళ్ళు వజ్రాలు. ఆ కాంతి తగిలితేనే మీరు మాడి మసైపోతారు. మీకు అతంత అస్సలు నాకు బుర్ర పాడైపోతుంది అసలు. ఆయన మీ ఫోన్ ఎత్తడం ఏంటి, మీలాంటి పోరంబోగు ఫోన్లు. అది
వస్తారా? వస్తారా మీరు? మాట మార్చరుగా? బుక్ చేసి ఫోన్ చేస్తా, మాట మార్చరుగా?
చూడండి చూడండి,
నాకు ఫోన్ చేయి.
ఈ ఫోన్ అంతా ఇంకొక మాట లేదు. వస్తారా మీరు, మాట మార్చరు కదా, ఆయన వస్తాను. అసలు ఎవడవరా నువ్వు? బ్రిటిష్ వాడికి పుట్టినోడా? మీ అమ్మ ఎంత చండాలమా ఇలా మాట్లాడుతున్నా ఉంటే అదే అయ్యి ఉంటుంది. నేను చెప్తున్నాను, వీటి మీద ఎవరు ఇది అనుకున్నా నాకు నష్టం లేదు, కానీ నువ్వు మళ్ళీ హాల్ బుక్ చేసి ఆ హాల్ మాకు లైవ్లో పెట్టి అదే హాల్ మళ్ళీ ఆయన వస్తారు, ఆ వీడియో రావాలి. మళ్ళీ నువ్వు డాక్టర్ గారికి ఫోన్ చేసి నాటకాలు ఆడావనుకో, ఏమో డాక్టర్ గారు నేను వినడమే చూడడమే నాకు తెలియదు, కానీ ప్రతి వీడియో చూస్తాను, నేను ప్రతి వీడియో అందరివి చూస్తాను. ఓవర్ యాక్షన్ చేస్తే ఒకటికి 10 సార్లు ఏట్రా, ఒకసారి 2 సార్లు అయితే హే ఏదో వాక్కుంటారు కుక్కలు, ఏదో ఫోన్ దొరికింది, ఎవరిదో ఫోన్ దొంగలు ఆడేసాడు వాక్కుంటాడు అనుకుంటాం. నువ్వు ఇదే పని మీద చేస్తే ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ వీడియో నువ్వు లైవ్ అక్కడ హాల్ అవి బుక్ చేసి అవన్నీ మాకు వీడియో పెట్టు, ఆ హాల్ ఎలాగుంది విజయవాడ అవన్నీ పెట్టి బ్యానర్ కట్టాడట మళ్ళీ ఈడట. మరి ఏడు ప్లాన్ చేశారు డాక్టర్ గారి మీద, ఏం ప్లాన్ చేశారు? ఏ చంపేస్తారు ఏటారు కొంపతీసి తీసుకెళ్ళి? చెప్తాను కదా, నువ్వు నీ అబ్బకే పుడితే బ్రిటిష్ వాడికి పుట్టకపోతే, నీ అమ్మ మంచిదే అయితే, ఇవన్నీ పక్కన పెట్టు, నీ అమ్మ మంచిదే అయితే, నీ అమ్మ మంచిదే అయితే, ఏ తప్పు చెయ్యకపోతే నువ్వు డైరెక్ట్గా ఆ హాల్ బుక్ చేసి ఆ వీడియో పెట్టు, ఆయన వస్తారు. ఓకేనా? నేనే చెప్పాలనుకున్నాను, ఎందుకంటే చాలా చూశాను, చూస్తున్నాను. అసలు డాక్టర్ గారు నీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తారంటే ఓ నాకు అసలు అదే నాకు ముందు నచ్చలేదు అసలు. ఎందుకంటే నీలాంటి పోరం పోగులు మాతో మాటలేట ఆయనకి, ఆయన పోరం పోగమని తెలుసుకున్నా కానీ ఆయన వస్తాను అంటున్నారు.
సిగ్గులేని సన్నాసి. మీ అమ్మ మంచిదైతే నువ్వు డైరెక్ట్గా హాల్ బుక్ చేసి అక్కడికి వస్తారు ఆయన, లైవ్ పెట్టండి. మీ అమ్మ మంచిదైతే, నేను చెడ్డదే నేను సర్టిఫికెట్ ఇవ్వలేదు, మంచిదని కూడా నేను సర్టిఫికెట్ ఇవ్వలేదు. కానీ మంచిదైతే ఒకడితోనే నిన్ను కంటే నువ్వు డైరెక్ట్గా అది బుక్ చేసి నువ్వు అప్పుడు ఇంకో వీడియో పెట్టు, మేమందరం చూస్తాం. ఇది ఆ వీడియో రావాలి నీ దగ్గర నుంచి డైరెక్ట్గా లైవ్ అంతే. డాక్టర్ గారు వస్తారు, ఇంకా ఆ వీడియో నీ దగ్గర నుంచి రావాలా. ఇలాంటి పనికిమాలిన వీడియోలు కాదు, నీ టైం పాస్ వీడియోలు కాదు, డైరెక్ట్గా ఆ వీడియో రావాలి. మేము డాక్టర్ గారు లైవ్ మేము కూడా చూడాలి కదా, మేము ప్రతి లైవ్ చూస్తాం. వజ్రాలు మా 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 వజ్రాలు, అర్థమైందా? మేము ప్రతి లైవ్ చూస్తాము. నువ్వు డైరెక్ట్గా నాకు ఆ వీడియో రావాలా. నువ్వు మళ్ళీ కాల్ చేస్తే నీకు మళ్ళీ వాసిపోదు, చూసుకో చెప్తాను. టైం వేస్ట్. నీలా పని పాటలేనో లేనో అనుకుంటాను రేట్రా. రేపు బ్యాచ్ రేపిస్తాడా మర్డరిస్తాడా? జై శ్రీరామ్.